Porsche 911 GT3 RS కారుని naga chaitanya ఏకంగా 3.5 కోట్లకి పైగా ధర చెల్లించి కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ కారుకి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అక్కినేని యువ హీరో నాగ చైతన్యకి కార్లు, బైక్స్ అంటే బాగా ఇష్టమనే సంగతి అందరికీ తెలిసిందే. ప్రపంచంలో అత్యంత ఖరీదైన కార్లుగా చెప్పబడే లంబోర్గిని చైతు దగ్గర ఉంది. తెలుగు రాష్ట్రాలలో అతి కొద్ది మంది దగ్గర మాత్రమే లంబోర్గిని కార్లు ఉన్నాయి. ఈ కారు ధర 4 కోట్ల పైనే ఉంటుంది. అలాగే చాలా కంపెనీలకు చెందిన బ్రాండెడ్ కార్లు naga chaitanya కలెక్షన్స్ లో ఉన్నాయి. ఇప్పుడు మరో ఖరీదైన కారుని చైతు కొనుగోలు చేశాడు. ప్రపంచంలో అత్యంత ఖరీదైన లగ్జరీ కార్స్ అండ్ బ్రాండ్ గా గుర్తింపు ఉన్న పోర్చే కారుని కొనుగోలు చేసి ఆ క్లబ్ లో చేరాడు. Porsche 911 GT3 RS కారుని naga chaitanya ఏకంగా 3.5 కోట్లకు పైగా ధర చెల్లించి కొనుగోలు చేస్తున్నట్టు తెలుస్తోంది. తాజాగా ఈ కారుకి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫోటోస్ చూసిన ఫ్యాన్స్ దాన్ని చూస్తేనే దిమ్మ తిరిగిపోతుందని, ఇక నడిపితే ఎలా ఉంటుందో అని అంటున్నారు. సమయం దగ్గర పడినప్పుడల్లా naga chaitanya బైక్లు, కార్లపై టూర్స్ వెళ్తూ ఉంటారు. అందుకే అన్ని రకాల బ్రాండెడ్ కార్లు, బైక్స్ ని ఎప్పటికప్పుడు కొనేసి తన గ్యారేజ్ లో పెట్టుకుంటాడు. ఇప్పుడు పోర్చే కారు కూడా అతని గ్యారేజ్ లోకి వచ్చి చేరింది. ఇప్పటికే అతని వద్ద ఫెరారీ, ల్యాండ్ రోవర్ మరియు మెర్సిడెస్ బెంజ్ లాంటి ఖరీదైన కార్లు ఉన్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం చైతన్య చందు మొండేటి దర్శకత్వంలో thandel మూవీ చేస్తున్నాడు. గీతా ఆర్ట్స్ బ్యానర్ లో ఏకంగా 60 కోట్ల బడ్జెట్ తో ఈ చిత్రాన్ని బన్నీవాసు నిర్మిస్తున్నారు. ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో మత్స్యకార జీవితాలలో జరిగిన నిజ జీవిత సంఘటనల స్ఫూర్తితో ఈ కథను తెరకెక్కిస్తున్నారు. sai pallavi ఈ సినిమాలో నాగ చైతన్యకి జోడీగా నటిస్తోంది. ఈ ఏడాది ఆఖరిలో thandel మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా తర్వాత కార్తీక్ దండు దర్శకత్వంలో చైతన్య ఒక సినిమా చేయబోతున్నాడు. ఈ మూవీ షూటింగ్ ఈ ఏడాదిలోనే స్టార్ట్ కానుందట. విరూపాక్ష మూవీతో సక్సెస్ కొట్టిన కార్తీక్ దండు naga chaitanya కోసం ఎలాంటి కథని సిద్ధం చేశాడనేది తెలియాల్సి ఉంది. అలాగే మరో 2 ప్రాజెక్టులు కూడా చర్చల దశలో ఉన్నట్లు తెలుస్తోంది.